She is crazy. అక్కడ అఖిల, ఇక్కడ మనం గవర్నమెంట్, అందరం రిస్క్ లో పడ్డాం. She is crazy.
భా ఇదేంటి కేజీ కేజీని కాయగూరలు అమ్మేదానిలాగా అరుస్తుంది?
క్రేజీ అంటే కేజీ కాదే, చదువు లేని ముద్ద. నువ్వు ఒక విచిత్రమైన మనిషి అని అర్థం.
ఒక మనిషిని చంపేసి సిగ్గు లేకుండా.
చాలు చాలే, చంపేసానటవేంటి? నేనేమన్నా కత్తితో పొడిసానా లేకపోతే బండరాయితో బాదానా? ఏదో ప్రేమగా పప్పనే ఒక ముద్ద తిను అని ఇలా తోసా అంతే.
సార్, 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 ఏదో ఇంటి బాల్కనీలో అందరు ఇక్కడికి వచ్చి వస్తారు ఏంటండి? అటు వెళ్ళండి.
ఎవడ్రా వాడాడా గెస్ట్ల కాడ నుంచోని గలీజ్గా గుట్కా తినుకుంటా?
మన జుబేర్ భయ్యానా?
అయితే జుబేర్ భాయ్ అయితే వేస్తే గెస్ట్ల మీద పూలేయా లేకుంటే పన్నీర్ ఏందో వేయాలా? అట్లా గుట్కా తిని కూడా welcome welcome తూ అని అమ్ముతాడు అట్లా వచ్చిన వాళ్ళ మీద.
అంకుల్, నా పేరు లిల్లీ జోసెఫ్.
ఆహా, క్రిస్టియన్సా?
యా. ఫాదర్.
ఏ చర్చ్?
చర్చ్ ఫాదర్ కాదు టిల్లు, నా ఫాదర్.
ఓ సారీ.